శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసం 19వ తేదీ అనగా ఆదివారం తిథి నాడు ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున ఈ రాశి జాతకులు మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరగబోయేది ఇదే. ఏం జరగబోతుందో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు నమ్మశక్యం కానటువంటి పరిస్థితులు ఈ రోజున మీకు కానవస్తున్నాయి, జరగబోతున్నాయి. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏమాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి వారు వినయ విధేయతలు కలిగి ఉండడం వీరికి చాలా మంచి ఆత్మీయ స్నేహితులను కలగచేస్తుంది. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. ఈ రాశి అనగా ఈ రాశి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతుంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వల్ల సమస్యలు జటాజటం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక చివరికి వారిని నమ్మించి మోసగించి చాలా సులభంగా వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇటే పసిగట్టేస్తారు అన్నమాట. చాకచక్యంగా మాట్లాడే మనస్తత్వం వీరిది. చురుకుదనం అనేది ఎక్కువగా ఉంటుంది. దేనిలో కూడా ఒక స్థిరమైన అభిప్రాయం ఉండదు. ఈ రాశి వారికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపద ధనాన్ని తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటూ ఉంటారు. అయితే వీరికి నష్టం కలిగినా అనారోగ్యం కలిగినా కూడాను ఏ మాత్రము కూడా లెక్క చేయరు. ఈ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. వీరికి మంచి మనసు ఉంటుంది. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సాయం చేసే స్వభావం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రోజున ఈ రాశి జాతకులు ఎక్కువ లాభాలు కలుగుతాయి. అలాగే ఎక్కువగా నష్టాలు కూడా కానవస్తున్నాయి. మీకు ఈ రోజున ఆర్థిక పరంగా మంచి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఈ రోజున ఆదాయం కూడా చాలా బాగుంటుంది. అలాగే ఖర్చులపై నియంత్రణ ఉంచగలుగుతారు. ఈ రోజున మీకు గురుగ్రహం ప్రభావం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కొంత ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. పెట్టుబడులు పెట్టడానికి అనువైన సమయము. అలాగే అనవసరపు ఖర్చులను నియంత్రించాలి. పొదుపు చేయడం మంచిది. అలాగే తులారాశికి చెందిన స్త్రీ మరియు పురుషులు ఉద్యోగం మరియు వృత్తి ఏ విధంగా ఉండబోతుంది అంటే గనక ఈ రోజున ఈ రాశి జాతకులకు ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు లభించనున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి అనుకూల సమయమని చెప్పొచ్చు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలున్నాయి. ప్రస్తుతం ఉద్యోగంలో పదోన్నతి లేదా జీతం పెరుగుదల సాధించొచ్చు. కొత్త ఉద్యోగ అవకాశం వెతుకుతున్న వారికి మీకు ఈ యొక్క రోజున మంచి అవకాశాలు వస్తాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించాలి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. ఈ రోజున కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం కూడా మీకు ఉంటుంది. అలాగే విదేశీ ఉద్యోగం అవకాశాలు కూడా లభించొచ్చు. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఈ రోజు ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. అలాగే తులారాశి వారికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది అంటే గనక ప్రేమ మరియు వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. వివాహ సంబంధాల కోసం ప్రయత్నం చేసేవారికి వివాహ యోగం ఉంటుంది. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతోంది. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం అయితే మీకు లభిస్తుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అయితే మీకు ఏమిటంటే గనక చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అనేవి రావచ్చును. సహనంతో వ్యవహరించండి. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల మీరు చాలా శ్రద్ధ వహించాలి. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు మధ్యాహ్నం 3 గంటలు దాటిన తరువాత జరగబోయేది ఇదేనండి. మీ యొక్క సొంత వారి వల్లే మీకు సమస్యలు అయితే రాబోతున్నాయి. మీరు ఎదుర్కోబోతున్నారు. ఇప్పటి వరకు మీకు సపోర్టుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీకు వ్యతిరేకంగా మారిపోతారు. ఆ వ్యక్తి వల్ల మీరు సమస్యల్లో చిక్కుకోబోతున్నారు. ఇక లేనిపోని నిందలు వస్తాయి. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ ఇరుగు పొరుగు కావచ్చు, మీ ఇంట్లో ఉండొచ్చు, మీ బంధువులు స్నేహితులు కావచ్చు, ఇలా మీకు దగ్గరలో ఎవరో ఒకరు కూడా కావచ్చు. కనుక ఏమిటంటే ఈ రాశి వారు ఈ రోజునైతే చాలా వరకు గొడవలకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అలాగే వీరితో మీకు చిన్న గొడవ అయినా అది పెద్దగా అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఇతరులతో ఈ రోజు మాట్లాడే ముందు కొంచెం ఆచితూచి అడిగేసి మాట్లాడండి. ఈ రాశి వారికి స్వతహాగానే కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఈ రోజైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని నిందలు మీకు రావచ్చు. మధ్యాహ్నం 3 గంటలు దాటాక మాత్రం ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు లేనిపోని చిక్కుల్లో పడే అవకాశం సూచన కనిపిస్తుంది. ఇతరులు గొడవ పడే సమయంలో మీరు అక్కడ ఉన్న మీకు మాట అనేది వస్తుంది. ఊహించని పరిణామాలు జరుగుతుంటాయి. ఈ రోజున ఈ రాశి వారికైతే ఎలా జరగబోతుంది అంటే గనక ఖచ్చితంగా ఏ విషయంలో అయినా కూడా ఇబ్బంది వస్తుంది అని ముందుగానే గ్రహించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇతరులను కష్టపెట్టకుండా మీరు కష్టపడకుండా ఓపిక సహనంతో ఉండండి. అలాగే మిమ్మల్ని రెచ్చగొట్టే వారు కూడా ఎక్కువగా ఉంటారు. మీరు కొన్నిసార్లు తొందరపాటుతనం వల్ల పనులన్నీ నిలిచిపోతాయి. కనుక మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇది అనాలా అనవద్దా అనేది ఆలోచించండి. ఇతరులతో అప్పుడే మాట్లాడండి. మీ పనులు వెంటనే పూర్తవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ రోజున ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున అనారోగ్య సమస్యలు కాస్త మిమ్మల్ని వేదనకు గురి చేయవచ్చు. ముఖ్యంగా గుండె మరియు ఊపిరితిత్తులు సంబంధిత సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నియమిత వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం అలవాట్లు చేసుకోండి. మానసిక ఒత్తిడిని నియంత్రించండి. సరైన విశ్రాంతి అనేది తీసుకోండి. ఇక ఈ రాశి వారి జాతకులు విద్యార్థులకు ఈ రోజున మంచి సమయం. పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి వీరికి చాలా వరకు కూడాను అనుకూల సమయంగా మనం చెప్పుకోవచ్చును. చదువుపై ఏకాగ్రతను ఉంచండి. కష్టే ఫలి అన్న చిందన మీ కష్టానికి ప్రతిఫలితం తప్పక వస్తుంది. ఈ సమయంలో అధిక శ్రద్ధ వహించాలి. గురువుల మార్గదర్శకత్వం మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు విద్యా విషయంలో మంచి పురోగతి సాధిస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఇకపోతే ఈ రాశి వారికి ఈ రోజున ఖచ్చితంగా జరగబోయేది ఇదే. కావున కొన్ని హెచ్చరికలు ఉన్నాయి. కావున మీరు అప్రమత్తంగా ఉండండి. అంతా మేలే కలుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.